పుట్టిన తర్వాత మానవుడు కొన్ని పుట్టించుకున్నాడు. దేవుడు పుట్టించినవి వేరు, దేవుడు పుట్టించిన మానవుడు బ్రతికించడానికైతే, మానవుడు పుట్టించుకున్నాయి మానవుని చంపించడానికి. ఏమేం పుట్టాయి చెప్పండి? గలతీ పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూడండి. ఏమి పుట్టించుకున్నాడో మానవుడు?
శరీర కార్యములు
శరీర కార్యములు స్పష్టమైనవి, అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మతతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలై మొదలైనవి.
అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యములో స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా
వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యములో స్వతంత్రించుకొనడు. ప్రియమైన దేవుని వారులారా, ఒక్కసారి ఆలోచించేయండి. దేవుడు చేసిన ప్రకృతిని అంతని మనిషిని బ్రతికించడానికి చేస్తే, ఈ మనిషి పుట్టించినవన్నీ ఏం చేస్తున్నాయంటే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకో కొనలేని పరిస్థితిలోనికి వచ్చాడు. అనగా అపవిత్రమైనవి తెచ్చుకున్నాడు, పాపాన్ని తెచ్చుకున్నాడు, వ్యసనానికి బానిస అయిపోయాడు. ప్రతిదీ ఈ ఇప్పుడు మనం ఆలోచన చేస్తే ప్రతిదీ ఆలోచన చేయటం వలన మనిషికి బీపీ, షుగరు యాడైపోయినాయండి. ఎందుకంటే లివర్ పాడైపోతుంది, గుండె పాడైపోతుంది, అవయవాలన్నీ పాడు చేసుకోవడానికి కారణం ఏదంటే ఇదిగో మానవుడు కల్పించుకున్నవే, మానవుడు సృజించుకున్నవే, మానవుడు పుట్టించుకున్నవే మా మనిషిని పాడు చేసుకుంటున్నవి. ఈ రాజా ఇవన్నీ మందులు వేసి తయారు చేసినవి, ఇవన్నీ ఒక మందు మనిషిని తయా మనిషి తయారు చేసుకున్నవే. ఇవన్నీ మనం ఆలోచన చేసినప్పుడు పుట్టించిన మానవుడు పుట్టించినవని మానవుని పాడు చేయడానికే, మానవుని చంపడానికే అని మనకు అర్థం కావాలి. అవునంటారా కాదంటారా? కోపం ఎవరు పుట్టించాడు? మానవుడే. కక్షలు మానవుడే, హత్యలు మానవుడే, వ్యభిచారం మానవుడే. ఈ విధంగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు మానవుడు పుట్టించినవన్నీ మానవుని హతమార్చడానికే సిద్ధపడుతున్నాయి. ఉదాహరణగా స్కూటర్ ఎవరు చేశారండి? మానవుడే కదా. ఈ మానవుడు చేసిన ఈ స్కూటరే ఈ రోజు ఎంతమంది చచ్చిపోయారండి యాక్సిడెంట్లు. ఒక కారు యాక్సిడెంట్ అయితేనేమి, ఒక బస్సు యాక్సిడెంట్ అయితేనేమి, నిన్న కాక మొన్న విమానం చేసిన వాడు విమానములో వెళ్ళిపోతున్నప్పుడు ఎంతమంది చనిపోయారండి. ప్రియమైన దేవుని వారులారా, మనిషి కనిపెట్టినవి, మనిషి పుట్టించినవి మానవుని హతమార్చడానికే సిద్ధపడినాయి. కానీ దేవుడు పుట్టించినవి ఏ రోజు కూడా ఉపయోగించుకుంటున్నారా?
ఇవన్నీ అనుభవిస్తున్నప్పుడు దేవా ఇవి తినకుంటే నేను బ్రతకలేను, ఇవి తినకుంటే నాకు రక్త ప్రసరణ జరగదు, ఎర్ర రక్త కణాలు ఇంప్రూవ్మెంట్ కావు, తెల్ల రక్త కణాలు ఇంప్రూవ్మెంట్ కావు, ప్లాస్మా, ఇవన్నీ ఏంటి అంటే ఇదిగో మానవుని బ్రతికించడానికి ఆహార నియమాలు భూమి మీద పెట్టాడు. ప్రియమైన దేవుని వారలారా, ఇవన్నీ తిని బ్రతకమని దేవుడు చెప్తే తింటూ ఏం చేస్తున్నాడంటే మానవుడు తిరిగి వేరే పుట్టిస్తున్నాడు. పుట్టించినవి తిరగబడుతున్నవి, మనిషిని చంపేస్తున్నవి. ప్రియమైన దేవుని వారలారా, ఈ మధ్య కాలం ఒకసారి ఆలోచన చేయండి. పుట్టిన దినము నుంచి చచ్చిపోయేంత వరకు మధ్యలో ఎన్ని ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి కుటుంబాలలో. శాంతి లేక, సమాధానం లేక మనిషి విచ్చలవిడిగా తిరుగుతూ కుటుంబాలు కుటుంబాలు పాడు చేసుకున్న ఎన్ని కుటుంబాలు లేవండి. పండగ రోజుల పేరును పెట్టుకొని ఇన్ని కుటుంబాలు శాంతి సమాధానం లేకుండా పోయాయి. ఈ విధంగా మనం ఆలోచన చేస్తే నిజముగా అండి మానవ కుటుంబములో ఏదో దుర్వ్యాపారము జరుగుతుంది. మానవ కుటుంబంలో శాంతి సమాధానం లేకుండా పోతుంది. ఇలాంటి పరిస్థితిలో ఒక మాట అన్నాడండి దేవుడు. ఏమన్నాడంటే ప్రసంగి గ్రంథం పదవ అధ్యాయము చూడండి, ఒక మంచి మాటను మనం ఆలోచించేద్దాం. ప్రసంగి గ్రంథం పదవ అధ్యాయం పద్నాలుగో వచనం,
కలుగబోవునది ఏదో మనుషులు ఎరుగక యుండుటను
కలుగబోవునదేదో మనుషులు ఎరుగక ఉన్నారు, బుద్ధిహీనులు విస్తారముగా ఏం చేస్తున్నారంట?
బుద్ధిహీనులు విస్తారముగా విస్తారముగా మాట్లాడు మాట్లాడుదురు.
మాట్లాడుదురు.
నరులు చనిపోయిన తరువాత ఏమి జరుగునో ఎవరు తెలియజేతురు?
నరులు చనిపోయిన తర్వాత ఏమి జరుగునో ఎవరికి ఎవరు తెలియజేతురు? భూమి మీద మానవుడు ఎలా ఉన్నాడంటే ఇదిగో పుట్టిన సమయం నుంచి చచ్చిపోయేంత వరకే మధ్యలో జరుగుతున్న ఈ నటన జీవితంలో చనిపోయిన తర్వాత ఏమి జరుగుతుందో ఎవరు చెప్పలేక పోతున్నారండి. బుద్ధిహీనులు విస్తారముగా మాట్లాడేస్తున్నారు. ఏమంటున్నారు బుద్ధిహీనులు? చనిపోతే గాలిలో కలిసిపోతుంది, గాలిలో కలిసిపోతుందని దేవుడు చెప్పాడా? గాలిలో కలిసిపోతుందని దేవుడు చెప్పాడా? గాలిలో కలిసిపోతే ఎంత గాలి పీల్చుకుంటున్నామండి, ఏది పోలేదే. ఒకవేళ పోయిందనుకోండి, అదే గాలి ఏది గాలికి మరి ఆ టైరుకు కొట్టుకుండే పంపు తెచ్చి కొట్టొచ్చు కదా, అదే గాలి కదా, బ్రతకడే. అంటే ఈ మనము అనుభవిస్తున్న ఈ గాలి మనలో ఉండే గాలి కాదు. అనగా ఆ గాలి వేరు, ఆ గాలి ఎందుకంటే మానవుని జీవింపచేసేది. మనలో ఉండే ఆత్మ ఏంటో తెలుసా? దేవుడు పెట్టిన భిక్ష.
దీనిని మనం కాపాడుకోవాల్సింది పోయి దీని గురించి ఎంతగా చెడుగా ఆలోచన చేస్తున్నారంటే ఇది గాలిలేండి. కొంతమంది ఎట్టపోతుందో నాకే తెలీదు, తెలీదా? అందుకే బుద్ధిహీనులు ఏమంటున్నారంటే, ఈ బుద్ధిహీనులు విస్తారంగా మాట్లాడుతున్నారు. ఏమనంటే, నరుడు చనిపోయిన తర్వాత ఏమి జరుగునో ఎవరు తెలియజేద్దరు? ఎవరయ్యా తెలియజేసేది? ఈ భూమి మీద ఎనిమిది వందల యాభై కోట్ల జనాభా ఉన్న ఈ మానవుడు చనిపోయిన తర్వాత ఏమి జరుగుతుందో ఎవరన్నా తెలియజేస్తున్నారా? ఉదాహరణంగా కుటుంబాలు ఉన్నాయండి. కుటుంబాల యజమానులు ఒక నలుగురు ఐదు మంది ఉన్నప్పుడు ఒక్కరికన్నా జ్ఞానం కలిగిన వాడైతే, అయ్యా మేము మనం చనిపోతే మనం నరకానికి వెళ్ళిపోతాము, ఒకవేళ మనం పరిశుద్ధులుగా దేవుడు ఎలా పుట్టించాడో దాన్ని కాపాడుకుంటూ చనిపోతే పరలోకానికి వెళ్ళిపోతామని ఏ తల్లిదండ్రులు పిల్లలకు చెప్తున్నారా? ఒకసారి ఆలోచించండి. ఎవరు చెప్పరండి, ఇలా ఎవరు చెప్పరు. ఎందుకంటే వారికి తెలియదు. వారికి ఏం తెలుసు అంటే చచ్చిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాము. ప్రియమైన దేవుని వారారా, చనిపోతున్న వారిని చూస్తున్నాము, పుట్టిస్తున్న పుట్టు పుడుతున్న వారిని చూస్తున్నాము. మరి మధ్య కాలంలో అనుభవిస్తున్నవి ఎన్నో. ఒక్కొక్కరు గురించి మనం చెప్పుకుంటూ పోతే ఎన్ని కుటుంబాలు, అన్నతమ్ములు వేరైపోయి, అక్క చెల్లెలు వేరైపోయి, ఒకవేళ పుట్టిన పిల్లలు వేరైపోయి ఒంటరి జీవితాన్ని జీవిస్తున్న ఎన్నో కుటుంబాలు మనం ఆలోచన చేస్తే చూడండి, ఇవన్నీ చూస్తున్నప్పుడు ఒక తండ్రిగా ఒక్కసారి ఆలోచన చేయండి, భరించగలడా? ఇవన్నీ చూస్తున్నప్పుడు ఒక తండ్రిగా భరించగలడా? ఎంతో మంది ఎంతో మంది అనుకుంటున్నాడు, నా భార్య, నా భర్త, నా పిల్లలు, వీరు లేకుంటే నేను బ్రతకలేను, వీరు లేకుంటే నేను జీవించలేని జీవించలేనని ఎన్ని గొప్ప మాటలు చెప్తున్నారే. ఆఖరి క్షణములో కొర ప్రాణాలతో నేను విడిచిపెడతాను ఈ లోకాన్ని, ఈ లోకము నుండి నేను వేరైపోతాను అన్నప్పుడు అందరూ హాస్పిటల్ చుట్టూ ఉంటారండి. ఎందుకంటే చూడడానికి ఎవరైనా కాపాడగలరా చెప్పండి? చుట్టూ ఉండేస్తారు, మంచం చుట్టూ ఉంటారు, హాస్పిటల్ చుట్టూ ఉంటారు, ఎంతో మంది వెళ్ళిపోతుంటారు. అంతవరకు నా ప్రాణం అన్నాడు, నా జీవం అన్నాడు, నేను బ్రతకలేనన్నాడు, నేను విడిచిపెట్టనన్నాడు. ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళిపోయిన తర్వాత కొర ప్రాణాలతో వెళ్ళిపో ఉన్నప్పుడు అప్పుడు అంటాడు, ఏమనుకుంటాడు చెప్పండి? ఒక క్షణం వస్తుంది, మనిషిని వేరుపరిచే క్షణం వస్తుంది. ఆ క్షణములో చెప్పకుండా వెళ్ళిపోతాడే భర్తకు, చెప్పకుండా వెళ్ళిపోతుంది భార్యకు, పిల్లలకు చెప్పకుండా, స్నేహితులకు చెప్పకుండా, ఈ విధంగా రక్త బంధువులకు చెప్పకుండా, ఊర్లో ముఖ్య స్నేహితులకు చెప్పకుండా ఒక్కసారిగా శరీరంలోంచి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతున్న ఆత్మను, వెళ్ళిపోతున్న ఆత్మను, విడతీస్తున్న ఆత్మను, శరీరాన్ని డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పోషించి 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 అందరినీ స్నేహితులు, బంధువులు, రక్తబంధులు, భార్య, పిల్లలు అనుకొని బ్రతికిన ఈ శరీరం ఒక్కసారిగా ఆ క్షణములోనే చెప్పకుండా వెళ్ళిపోతుంది అంటే ఒక్కసారి ఆలోచన చేయండి. చనిపోయిన తర్వాత ఏమనుకుంటారు? నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడండి, నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడండి, మా ఆయన మా ఆయన చెప్ప చెప్ప ఒక అలా చెప్పింటే నన్ను తీసుకొని పోయింటే బాగుండు కదా. ఎన్ని మాటలు చెప్పుకొని ఏడుస్తారండి. అంటే ఒక్క క్షణము చాలా ముఖ్యమైనది, ఒక్క క్షణము చాలా ముఖ్యమైనది. ఆ క్షణములో నిన్ను వేరుపరుస్తుంది. ఒక భార్యను వేరుపరుస్తుంది, భర్తను వేరుపరుస్తుంది, పిల్లలను వేరుపరుస్తుంది, చెప్పకుండా వెళ్ళిపోతుంది. నిన్న జరిగిన సంఘటన తెలుసా? డీజీపేటలో జరిగిన సంఘటన. కాలుకట్ట ఈరోజు ఎంతమంది పోయినరో తెలీదు. మరి పండుగని వెళ్ళిపోయారు, సంతోషంగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన అతడు, నేను ఎన్నో సంవత్సరాలు బ్రతకగలను, నా పిల్లలకు మరి విద్యను అందించవచ్చు, నేను పిల్లలు బాగా చూసుకోవాలి, పెళ్లి చేయాలి, ఇల్లు కట్టాలి, ఎన్నో కలలు కన్నా అతడు ఒక్కసారిగా భర్త భార్యకు చెప్పకుండా పిల్లలకు చెప్పకుండా వెళ్ళిపోయాడు. చూడండి, యవనస్తుడండి. అంటే ఒక క్షణము ఏం జరుగుతుంది అంటే అందరినీ దూరపరుస్తుంది, అందరినీ దూరపరుస్తుంది. ఎంత భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నామో ఒక్కసారి ఆలోచించేయండి. మనం కొన్ని పాటలు పాడతాంలేండి, అంతలో కనపడి అంతలో మాయమైపోయే ఈ ఆవిరి లాంటి బ్రతుకునని మనమే చెప్పుకుంటామే. నీడ లాంటిది మరి ఆ నీటి బుడగ వంటిదని చెప్పుకుంటామే. ఎన్ని చెప్పుకున్నప్పుడు ఆ క్షణము గురించి ఎందుకు చెప్పుకోవడం లేదు? ఎందుకు చెప్పుకోవడం లేదంటే ఆ క్షణము గురించి ఎవ్వరు ఆలోచన చేయడం లేదు కండి. ఆ క్షణము నిన్ను దూరపరుస్తుంది, ఆ క్షణము నీ ఇంటిని దూరపరుస్తుంది, అన్ని రోజులు ఆ ప్రేమకు దూరపరుస్తుంది, ఆ పేతకు దూరపరుస్తుంది. నిన్ను ఎంతగా ముద్దుగా చూసుకున్నాడో ఆ ప్రేమ నుంచి దూరపరిచే ఒకే ఒక్క క్షణం అండి. ఆ క్షణము గురించి ఆలోచన చేయాలి. ఆలోచన చేసిన వాడే నిజముగా గొప్పవాడండి భూమి మీద. దేవుడు ఎందుకు పుట్టించాడో, ఏ ప్రణాళిక చొప్పున పుట్టించాడో ఆ ప్రణాళికను నెరవేర్చుకొని ఆ క్షణములో దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి, దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి. అందుకే చూడండి, కీర్తన గ్రంథం తొంభయో అధ్యాయము రెండవ వచనం చూడండి, ఏమని రాయబడింది?
మనుషులను మట్టికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు.
మనుష్యులను మట్టికి మారుస్తున్నావు, నరులారా తిరిగి రండి, నేను సెలవిస్తున్నాను. దేవుడు సెలవు మరి దేవుడు మాట్లాడుతున్నాడు ఏమంటే, నరులారా తిరిగి రండి అయ్యా.
తిరిగి రండని.
నేను ఎందుకు భూమి మీదకి పంపానో, ఎందుకు భూమి మీద నీకు జన్మనిచ్చానో, భూమి మీద అరవై డెబ్బై సంవత్సరాలు ఎందుకు జీవితాన్ని ఇచ్చానో దీన్ని తెలియక నా దగ్గరికి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతున్నారు. నేను ఎందుకు పంపానో తెలుసా? ఇదిగో మీరు పరిశుద్ధులుగా ఉండాలని. పరిశుద్ధులుగా ఉండుటకు ఎంత కష్టం తెలుసా? మనోళ్ళు చాలా సులభంగా అనుకుంటున్నారండి. చాలా సులభం కదా. గుడ్డను ఉతికినట్లుగా, ఆ గుడ్డను మరకైతే ఉతికినట్లుగా, ఇండ్లు మరకైతే ఊడ్చినట్లుగా, బోకు బోకులు ఉన్నాయి కదా, తిన్న ప్లేటును తుడిచినట్లుగా మన జీవితం అలా తుడుచుకుంటూ పోయేది కాదండి. ఒక్కసారి చెడు మన మీద పడితే, మచ్చ ఒక్కసారి పడితే, ఈడు పలాని వాడు ఇలాంటి వాడు మోసగాడు దొంగ అని ఒక్కసారి ముద్ర పడితే జీవితాంతము దాన్ని తుడుచుకోవడానికి కాలము సరిపోదు. మీకు తెలుసా? ఒక్కసారి బజారుకి ఎక్కినా, ఒక్కసారి జీవితంలో మచ్చపన్న జీవితాంతం డెబ్బై ఎనభై సంవత్సరాలు కాదు, వెయ్యి సంవత్సరాలు ఇచ్చిన ఆ మచ్చను తుడుచుకోలేని పరిస్థితిలోనికి వెళ్ళిపోతున్నాం. ప్రియమైన దేవుని వారలారా, ఈ ఒక్కసారి మనం ఆలోచన చేస్తే నిజముగండి, ఈ జన్మ ఇచ్చిన దినము నుంచి చచ్చిపోయేంత వరకు ఎంత పరిశుద్ధంగా ఉండుటకు మన నోటిని, మన కండ్లను, మన చెవులను, మన నడక, మన మార్గాన్ని ఎంతగా సిద్ధపరచుకొని ఆ మార్గాన్ని చక్కదిద్దుకొని నడిచి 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 వెళ్ళిపోవాలి ఈ లోకాన్ని. అందుకే ఈ లోకాన్ని నడుస్తూ ఏం చేసి పొమ్మంటున్నాడు? ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము పదే వచనం చూడండి, పదే వచనం చూడండి.
మరియు వాటి యందు మనం నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై.
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయాలి అన్నాడు. ఎందుకయ్యా ఈ జీవితం ఇచ్చింది? ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల జీవిత కాలం ఎందుకు ఇచ్చాడంటే దేవుడు సిద్ధపరిచిన సత్క్రియలను కాపాడుకుంటూ ముందుకు సాగాలి. ఇదేనండి దేవుడు కోరుకునేది. నీ దగ్గర ఏం కోరుకుంటున్నాడంటే, ఇదిగో నీ ద్వారా సత్క్రియలు, మంచి పనులు కావాలి, మంచి కార్యాలు చేయాలి. ఈ నోటికి మంచి మాటలు పెట్టండి, ఈ కళ్ళకు మంచి మాటలు పెట్టండి, ఈ దేహానికి మంచి కార్యాలు చేయడానికి పూనుకొనండి. ఏంటి అయ్యా మంచి కార్యాలు? ఇదిగో నా కొరకు మీరు పరిశుద్ధంగా బ్రతకాలి. ఒక్కసారి ఒక్కసారి ఆలోచన చేయండి, పరిశుద్ధత కలిగి ఉండటకు కష్టమా సులభమా? మీరు చెప్పాలి. మన వాళ్ళు అనుకోవచ్చు, ఏడ తప్పు చేసి ఇంట్లో పోయిన తర్వాత ఏసయ్యా నీ రక్తంతో కడుగు నన్ను శుద్ధి చేయి అన్నంత ఈజీమి కాదండి.
ప్రతి దినము దేవుని సన్నిధిలో ఈ పరిశుద్ధతను గురించి ఏడవాలి, ఈ పరిశుద్ధతను గురించి కన్నీళ్లు పెట్టాలి, ఈ పరిశుద్ధతను గురించి పదే పదే జ్ఞాపం చేసుకోవాలి. అయ్యా, ఈ నోరు ఏం మాట్లాడింది, ఇదిగో ఈ చెవులు ఏమిన్నవి, ఇదిగో ఈ కాళ్ళతో నేను ఏం చేశాను, ఈ చేతులతో ఏం చేశానని పదే పదే మనము ప్రతి దినము ఏడుస్తూ వెళ్ళిపోవాలి. అందుకోసమే కదా యేసు ప్రభు శిలువ యాగాన్ని అలా తీసుకొని వెళ్ళిపోతున్నప్పుడు ఒక ఆమె వచ్చి అట్లా తుడిచి ఏడుస్తుంటే గుడ్డతో ఏమంటున్నాడు? యెరూషలేము కుమార్తెలారా, ఆ?
నా కోసం ఏడవద్దు, నా కోసం
గట్టిగా చెప్పండి, నా కోసం ఏడవకండి, మీకోసము మీ పిల్లల కోసము ఏడవండి అన్నాడు.
నా కోసం ఏడవద్దు, మీకోసం, మీ పిల్లల కోసం.
ఇప్పుడు దేవుని కోసం ఏడ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారులేండి. మన పిల్లలు ఎలా అన్న పోయి, మన భర్త ఎలాగనన్న పోని, మన భార్య ఎలాగనన్న పోని, దేవుడు మాత్రం కష్టపడినాడని, దేవుడు మాత్రం సిలువ వేయబడాడని ఏమి కన్నీళ్లు ఇడు మరి వదులుతుంటారండి. అందుకే దేవుడు చెప్తున్నాడు, నా కోసం మీరు ఏడవకండి, నేను చేసే కార్యం నేను చేసి వెళ్ళిపోయాను, మీకోసం రక్తం కార్చాను, మీకోసం రక్షణ మార్గాన్ని సిద్ధపరిచాను, మీకోసము సమస్తమును చేసి నేను పరలోకములో నివాస స్థలాన్ని సిద్ధపరిచాను. అయితే మీరు చేయవలసింది ఏంటంటే ప్రతి దినము మీరు మీ పిల్లల కోసం ఏడుస్తూ వారి పరిశుద్ధతను బట్టి, ఆ పిల్లల పరిశుద్ధతను బట్టి వారు ఎక్కడ తప్పిపోతారో, ఎక్కడ ఆ దేవునికి కాకుండా వెళ్ళిపోతారో ప్రతి దినం మోకరించి ప్రార్థన చేసే తల్లిదండ్రులు కావాలంటున్నారు. ఇది మంచి సత్క్రియ. మన పిల్లలేమో బజారుకు, మనమేమో ప్రార్థనకు, ఇలా ఉంటే బాగుంటుందండి. దేవుడు పుట్టించిన నేరగా నేరానికి మనమే దేవునికి వెన్నుపోటు పొడిచ పొడిచినట్లుగా లేదు. మన పిల్లలేమో దారి తప్పిపోతుంటే మనమేమో ప్రార్థన జీవితంలోనికి ఇలా వెళ్ళిపోతుంటే దేవుడు ఎందుకయ్యా ఈ జన్మనిచ్చింది? దేవుడు అందుకోసమా జన్మనిచ్చింది? జన్మనిచ్చింది నీవు నీ పిల్లలు దేవుని కోసం బ్రతకడానికి, నీవు నీ పిల్లలు దేవుని ఆశయాలు నెరవేర్చడానికి, నీవు నీ పిల్లలు దేవుని సంకల్పాన్ని నెరవేర్చడానికి వివాహాన్ని ఈ లోకంలో సిద్ధపరిచి దాంపత్య జీవితంలో ఒక మరి పిల్లలను మరి ఇచ్చి బహుమతులు ఇచ్చి వారి ద్వారా దేవుడు మహిమపరచాలనుకుంటే మన పిల్లలను దారికి ఏం చేస్తున్నాము? దారికి దారెమ్మటి పంపిస్తున్నాము. మనం మాత్రం ఖండించడము లేదు. ప్రియమైన దేవుని వారలారా, ఇలాంటి ఆప్యాయతల మధ్య ఒక్క కాలం ఉంది. ఆ కాలం ఏంటంటే ఒక్క క్షణము. ఆ క్షణము ఏం జరుగుతుందో తెలుసా? నిన్ను వేరుపరుస్తుంది, నీ ప్రేమను వేరుపరుస్తుంది. నువ్వు ఎవరు కావాలనుకున్నావో, ఎవరి మీద ఇష్టపడినావో ఆ ఇష్టాలన్నీ దేవుడు ఏం చేస్తున్నాడంటే దూరపరిచే సమయంలోకి వస్తున్నాడు. ప్రియమైన దేవుని వారలారా, ఈ విధంగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఒక్కసారి ఆ చనిపోయిన వ్యక్తిని సమాధి దగ్గరికి తీసుకొని పోతాము. ఎంతమంది వస్తారు? వందల మంది వస్తారండి. కానీ ఒక్కడినే ఒంటరిగా వదిలి వస్తున్నప్పుడు ఒక్కరికన్నా బాధ వస్తుందా చెప్పండి?
ఒరే, ఇన్ని రోజులు డెబ్బై సంవత్సరాలు మాతో ఉన్నాడే, ఎనభై సంవత్సరాలు మాతో ఉన్నాడే, ఎందుకయ్యా ఒంటరిగా వదిలి వస్తున్నావు? ఒంటరిగా వదిలి వస్తున్నావు, ఒక్కరికన్నా ఇంకిత జ్ఞానం ఉందా? ఎందుకంటే ఆ శవము నీది కాదని నీకు అర్థమైపోయింది, ఆ మనిషి నీది కాదని అర్థమైపోయింది, అయ్యో ఆ మనిషి మా ఓడు కాదని అర్థమైపోయింది. అందుకే కదా మట్టిలో పెట్టి వచ్చాము. అంటే ఇప్పుడు అందరము మనోలేనా? మీరు చెప్పండి, అందరు మనోలేనా అనుకుంటున్నాం. కానీ ఒంటరిగా వదిలి వస్తున్నామంటే మనందరము ఒంటరి వారమే. ప్రియమైన దేవుని వారారా, ఈ విధంగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు నిజముగా ఈ రోజు మీకు సత్య సువార్త మీకు తెలియజేయాలి. ఏంటంటే, బ్రతికి ఉన్నప్పుడే మనము బొందిలో ప్రాణం ఉన్నంత వరకే రక్షకుడైన యేసుక్రీస్తును మనము కలిగి ఉండాలి. ఆయన సజీవుడైన దేవుడు. మనం చనిపోతే సజీవుడు సజీవుడైన దేవుని చెంతకు వెళ్ళిపోతున్నారు. ఒక శుభ నిరీక్షణ మనకు కలిగి ఉండాలి. ఒక మాట చెప్పి నేను ముగిస్తా. లూకా సువార్త పదహారో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, పంతొమ్మిదో వచనము. లాజరు ధనవంతుడు. ఈ లాజరు నీతిమంతుడిగా ఉన్నాడు. తన జీవితం గురించి తెలుసుకున్నాడు. అయ్యా, ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల జీవిత కాలంలో నేను ఎలా ఉండాలనో అతనికి అర్థమైపోయింది. పరిశుద్ధతలో ఎక్కడ కూడా కోల్పోలేదు. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, నిట్టూర్పులు వచ్చినా, కన్నీరు వచ్చినా, వ్యాధి వచ్చినా, ఆ శరీరంలో కురుపులు వచ్చినా, ఈ విధముగా మనిషి వెలివేసిన అతడు పరిశుద్ధతను ఎక్కడ కూడా కోల్పోలేదండి. ఈ ధనవంతుడు ఉన్నాడు. ఈ ధనవంతుడు హాయిగా హ్యాపీగా నారబట్టలు ఆ మరి ధరించు, తిందాం, తాగుదాం, సంతోషించుదామని ఇతడు ఒక ఒక్క ఎంజాయ్ చేస్తుంటే, ఇతడు ఏదానికోసం ఎదురు చూస్తున్నాడంటే పరిశుద్ధతను కాపాడుకునేదానికి అతడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని వారారా, ఇద్దరు భూమి మీదనే ఉన్నారు, ఇద్దరు బాగానే ఉన్నారు అనుకుంటున్నారు, ఇద్దరిని లోకం చూస్తుంది. అయితే దరిద్రుడు చనిపోయాడు, నెమ్మది గల ప్రదేశానికి వెళ్ళిపోయాడు. ఇతడు కూడా లాజరు వలె కాకుండా ఇతడు కూడా చనిపోయాడు. ఇతడు ఎక్కడికి పోవాలనుకున్నాడు? అతనికి ఏమీ తెలియదు, చెప్పిన వాడు లేడు. అందుకోసం నరకానికి వెళ్ళిపోయాడు. అక్కడ అంటున్నాడు, అయ్యా నేను ఈ నరకంలో యాతన పడుతున్నాను, కేకలు పడుతున్నాను, అయ్యా నా నాలుకతో ఒక బిందువు, ఆ లాజరు చిటికిన వ్రేలుతో ఒక బిందువు నా నాలుకను తడుపన్నాడంటే నిజముగా లాజరు భూమి మీద ఎంత సిద్ధపడి ఉండొచ్చు, ఎంతగా సిద్ధపడి ఉన్నాడండి. ఎంతగా సిద్ధపడితే అతడు నెమ్మది గల స్థలంలోనికి వెళ్ళిపోయాడు. ఇతడు సిద్ధపడలేదు, ఇతనికి తెలియలేదు, మరణం గురించి తెలియలేదు, క్షణం గురించి తెలియలేదు. అందుకే ఇతడు చనిపోయిన తర్వాత నేరుగా నరకానికి వెళ్ళిపోయాడు. ఈ లోకంలో అన్ని ఎంజాయ్ చేయొచ్చు, అన్ని బాగానే ఉంటాయి, కానీ ఈ ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నటన చేసేదానికి వీలు లేదండి. ఇక్కడ నటన ఆడచ్చు, అబద్ధం ఆడచ్చు, మోసం చేయొచ్చు, వ్యసనాలకు బానిస కావచ్చు, ఈ లోకంలో అన్ని చేయొచ్చు. కానీ అక్కడికి పోయిన తర్వాత నటన ఆడేదానికి వీలు లేదండి, మోసం చేసేదానికి వీలు లేదు. కాబట్టి బ్రతికి ఉన్నప్పుడే మనం ఏం చేయాలంటే నిజముగా పరలోకం గురించి నరకం గురించి తెలుసుకొని వెళ్ళిపోవాలి. దేవుడు ఏ రోజైనా పిలిచేస్తాడు. ఇప్పుడు మనల్ని పిలిచడంటారా? ఒకవేళ పిలిస్తే, ఒక క్షణము వస్తే, ఆ క్షణము పిలుపు వస్తే మనం వారందరినీ మర్చిపోయే సమయం వస్తుంది. ఆ కాలము రాకముందే మనము ఆ దినము కోసం ఎదురు చూస్తూ, మనము మన పిల్లల కోసం చెప్పుకుంటూ, మన జీవిత కాలమంతా దేవుడు సత్క్రియలు చేస్తూ, మన జీవితాన్ని దేవుని కోసం ఖర్చు పెడుతూ, దేవుడు ఎప్పుడు పిలిచినా మనం సిద్ధంగా వెళ్ళిపోయేవారు ఉండాలి. తెలియక చనిపోకూడదు, తెలిసి చనిపోవాలి. అందులో భాగంగా దైవదాసుడు మామగారు క్రీస్తు చిన్నయ్య గారు చనిపోయి రెండు సంవత్సరాలు అయిపోయింది. కానీ ఎన్నో దినాలు వ్యసనాలకు బానిస అయిపోయి కుటుంబాన్ని విచ్చలవిడిగా ఆ తిరుగుతున్న ప్రదేశంలో దేవుడు గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకొని తక్కువ కాలంలోనే బాప్తిసం తీసుకొని దేవుని సన్నిధిలో ఉండగలిగాడు. నిజంగా సంతోషిస్తాను. ఎందుకంటే ఆఖరుకు చనిపోతే నరకము పరలోకముంది అని తెలుసుకొని చచ్చిపోయాడు. కాబట్టి మనకు ఒక కాలం వస్తుంది. ఆ కాలంలో మనం తెలుసుకొని వెళ్ళిపోతే మనందరము మనందరం ఎవరము? దేవుని వారమైతాం, మనందరం ధన్యులమైతాం. మనందరం తెలుసుకొని పరిశుద్ధతలో మనము సిద్ధపడి పరిశుద్ధతను కాపాడుకుంటూ వెళ్ళిపోతే మనం కూడా ధన్యులమండి. కాబట్టి ఆ పరిశుద్ధతను కాపాడుకునే విషయంలో మీరందరూ సిద్ధపడతారని, వెళ్ళిపోయిన వారిని జ్ఞాపకం చేసుట కంటే ఉన్నవారిని జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధతను గురించి జ్ఞాపకం చేసుకొని బ్రతికితే ఇంతకంటే మోక్షం మరొకటి అవును ఉందంటారా లేదంటారా? లేదండి. కాబట్టి మనం బ్రతికున్నప్పుడే అన్ని దేవుని గురించి, సృష్టిని గురించి, మన బ్రతుకు గురించి, మన జీవితం గురించి, చనిపోతే ఎక్కడికి వెళ్ళాలో ఇవన్నీ తెలుసుకొని ఈ లోకంలో బ్రతికితే మీరు ధన్యులు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మరి క్రీస్తు చిన్నయ్య గారి జ్ఞాపకార్థ కూడికలో మనందరం పాల్గొని ఇలాంటి వాక్యాలను మనం వినగలుగుతున్నామంటే నిజంగా మనం ధన్యులమండి. ఇప్పటికైనా మనసును మార్చుకోండి, మారు మనసు పొందండి. నిజమైన సత్యమైన దేవుని చెంతకు మనం నడవగలిగితే, ఆయన మాటలు వినగలిగితే, ఆయన కట్టడాల్లో మరి నడవగలిగితే దేవుడు మనల్ని చూసి సంతోషపడేవాడు ఉన్నాడు. అందుకే ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను.
ఈయన యందు ఆనందించు.
ఈ రోజు నిన్ను నన్ను చూసి ఆనందిస్తున్నాడా? ఒకవేళ ఆనందపరిచే కార్యాలు మనం చేయగలిగితే, ఆనందపడే దినాలు దేవుని కోసం మనం చేయగలిగితే నిజంగా నిన్ను నన్ను చూసి ఆనందపడేవారు ఉన్నారు. అలాంటి ఆనందము దేవునికి కలగాలని, అలాగా మీరు అందరూ మారుమనసు పొంది రక్షణ కార్య రక్షణ పొంది దేవుని కోసం ఎదురు చూస్తారని ఆశిస్తూ దేవుడు తన వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థనలో ఏకీభవించుదాం.